ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైనటువంటి నామములో మీకు శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున దేవుడు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ దైవ గ్రంథములో నుండి యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనమును మనము చదువుకుందాం. యేసు నీవు లేచి నీ పరుపెత్తుకుని నడువుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర బెతేస్తా అనేటువంటి కోనేరు ఒకటి ఉన్నది. ఈ కోనేరు దగ్గర ప్రభు జరిగించేటువంటి ఒక అద్భుతం ఏంటంటే, ఈ కోనేటి దగ్గర ప్రతిరోజు కూడా ఒక సమయంలో దేవదూత వచ్చి ఆ కోనేటిలో ఉన్న నీరు కదిలిస్తూ ఉంటా. ఎప్పుడైతే దేవదూత వచ్చి ఆ కోనేటిలో ఉన్నటువంటి నీరు కదిలిస్తూ ఉంటుందో, ఆ నీరు కదిలింపబడిన పిమ్మట ఎవరైతే వ్యాధిగ్రస్తులు అక్కడ ఉన్నారో ఆ నీటిలో వారు ఆ కోనేటిలోనికి దిగినప్పుడు వారు స్వస్థత పొందుకుని వెళ్ళిపోతూ ఉంటా. అలాగున ప్రజలు స్వస్థత పొందాలి అని చాలామంది రోగగ్రస్తులు ఆ కోనేటి దగ్గర ఉంటూ ఉంటా. కొంతమంది గుడ్డివారు, కొంతమంది కుంటివారు, ఓజు చేతులు కలిగినటువంటి వారు, రకరకాలైనటువంటి వ్యాధులతో బాధపడుతున్న వారు ఆ కోనేటి దగ్గర ఉండి ఎప్పుడు దేవదూత వచ్చి నీరు కదిలిస్తాదా అని ఎదురు చూస్తూ, నీరు ఎప్పుడైతే దేవదూత కదిలిస్తుందో వారు అందులోకి దిగి స్వస్థత పొందుకొని ప్రభువుని మహిమపరుస్తూ వెళ్ళిపోతూ ఉంటా. అయితే ముప్పై ఎనిమిది సంవత్సరముల నుంచి వ్యాధి కలిగినటువంటి వ్యక్తి ఆ కోనేటి దగ్గరే ఉన్నా. యేసు ప్రభువారు ఆ బెతేస్తా అనేటువంటి కోనేటి దగ్గరికి వచ్చి ఈ ముప్పై ఎనిమిది సంవత్సరముల నుంచి వ్యాధితో బాధపడుతున్నటువంటి వ్యక్తిని ప్రభువారు గమనించ, చాలా సంవత్సరాల నుంచి ఆ వ్యాధితో ఆ స్థితిలోనే అక్కడ పడి ఉన్నాడని గుర్తెరిగి యేసు ప్రభువారు ఆ వ్యక్తితో మాట్లాడుతూ అంటాడు కదా, నీవు స్వస్థపడగోరుచున్నావా అని అడిగా. అడిగితే ఇప్పుడు ఆ వ్యక్తి అన్నాడు, అయ్యా ప్రతిరోజు కూడా దేవదూత వచ్చి ఆయా సమయములకు కోనేరులో ఉన్న నీటిని కదిలిస్తూ ఉంటుంది, నేను ఆ కోనేరులో దిగి బాగుపడదాము అని అనుకునే లేపు నాకంటే ముందుగా వేరొకరు ఆ కోనేటిలోకి దిగేసి వారు స్వస్థత పొందుకుని వెళ్ళిపోతా ఉన్నారు అని అనగానే ఇప్పుడు యేసు ప్రభువారు ఆ వ్యక్తిని చూసి అన్నాడు కదా, నీవు లేచి నీ పరుపెత్తుకుని నడువమని చెప్పగానే వెంటనే వాడు స్వస్థత నొంది వాడు పరుపెత్తుకుని నడిచినట్లుగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఎందుకు ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను అనంటే, ముప్పై ఎనిమిది సంవత్సరముల నుంచి వ్యాధితో అక్కడ పడి ఉన్నటువంటి వ్యక్తి యొక్క సంగతి ప్రభువు వారు గుర్తించారు. ఆయన పరిస్థితి ఏంటో ప్రభువు అర్థం చేసుకొని ఆయనే ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి అతనిని స్వస్థపరిచి దేవుడు తన మాటలో ఉన్న అధికారము చేత, తన మాటలో ఉన్న శక్తి చేత ఆ వ్యక్తికి స్వస్థతను కలుగు చేశాడు. ఈ రోజున దీర్ఘకాలికమైనటువంటి వ్యాధుల చేత నీవు బాధపడుతూ ఉన్నావా? ఎన్నో సంవత్సరముల నుంచి కుదరని రోగము చేత నువ్వు బాధపడుతూ నీకున్న ధనమంతా కూడా హాస్పిటల్స్కు ఖర్చు పెట్టేస్తూ, ఎందుకు ఇలాంటి భయంకరమైనటువంటి అనారోగ్యము నాకు కలిగింది, నాకు ఉన్నటువంటి ఈ వ్యాధిని బట్టి నేను ఆరోగ్యాన్ని పొందుకోలేకపోతా ఉన్నాను, నాకున్నటువంటి ఈ వ్యాధిని బట్టి నా ఆరోగ్యము క్షీణించిపోతూ ఉంది, నాకున్న ధనమంతా కూడా ఖర్చు పెడుతూ ఉన్నాను, ఇక నేను స్వస్థపడనా, ఇక నాకు ఆరోగ్యము కలుగుదా అని ఒకవేళ నీవు దిగులు చెందుతూ ఉంటే స్వస్థపరిచేటువంటి మన ప్రభువైనటువంటి యేసయ్య నీ వైపు చూస్తూ ఉన్నాడు. ఆయన వైద్యులకు పరమ వైద్యుడు, ఆయనకు అసాధ్యమైనదంటూ ఏది కూడా లేదు. ఆయన మన అవయవ నిర్మాణకుడు కాబట్టి ఆయన మన శరీరంలో ఉన్న ప్రతి అణువు ఆయనకు తెలుసు. కాబట్టి ఈ రోజున ఎలాంటి వ్యాధి చేత నీవు బాధింపబడతా ఉన్నావో, ఎలాంటి వ్యాధి నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటూ కుమిలిపోతూ ఉన్నావో, నా యేసయ్య స్వస్థపరిచేటువంటి దేవుడు కనుక తన కటాక్షమును నీ మీద ఉంచి, తన జాలిగన కన్నులతో నీ వైపు చూసి, తన ప్రేమ కలిగినటువంటి హస్తముతో నిన్ను స్పర్శించి, నీలో ఉన్న ప్రతి అనారోగ్యము నుండి ప్రభువు నిన్ను విడిపించి పరిపూర్ణమైనటువంటి స్వస్థతను ఆరోగ్యమును దేవుడు నీకు అనుగ్రహించి మంచి ఆరోగ్యమును ప్రభువు నీకు అనుగ్రహించునుగాక.